దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండానే జోగి రమేష్ గారి ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే ఆయన అంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్నీ గవర్నమెంట్ రాగానే అవన్నీ అయిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికీ ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మన ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఆ టైంలో మళ్ళీ జోగిమెట్ గారు నేను కాంటాక్ట్ చేసి మాట్లాడదామ్మంటే నేను మన తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బదులు చాలాలి వాళ్ళ యాడ్ చేయాలి మనకి అప్పుడు మెలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా ఆ నందరినీ మళ్ళీ నేను పిలిచి పెట్టాను సార్ నేను ఎప్పుడైనా పక్కన అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేట్ జయశంకర్ రెడ్డి తమ్ముడు పని అని తెలిసేటప్పటికి చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చేది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని బ్యాండ్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము ఇప్పుడు నేను అక్కడ వైన్ షాపులో వాళ్ళకి వచ్చినాయి వాళ్ళు చేసుకోలేకపోతే నేను తీసుకుంటున్నానని చెప్పి జోరు రోజుగా చెప్పాను సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోపల అతను కాల్ చేసి ఇద్దాని అతను పట్టుకొని అవన్నీ రూమ్ అందుకు తీసుకొని వేరే వాళ్ళ పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి ఇవన్నీ రెడీ చేయించు మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిట్లు లేబుల్ క్యాప్లు అన్నీ దాన్ని కలిపేదానికి సంపాల్సిన కెమికల్స్ అన్నీ తెప్పించి బయాలజీ ద్వారా చేసి చేశాను సార్ అది ఎప్పటికప్పుడు ఒక నెల రెండు నెలల్లో ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఎవరు లేని సమయం చూసి దాన్ని గవర్నమెంట్ మీద కొంచెం నీకు ఏం కాదు నీకు ఏం అని చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందంలో ఉన్నానండి ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎక్కడో ఆఫ్రికాలో డిస్టరీస్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో నీకు దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లుగా మేము నువ్వు అది అన్నీ ఏం చెప్పకుండా మామూలుగా తిరిగినట్టుగా ఉండు నువ్వు అక్కడికి వెళ్ళి అన్నీ రెడీ చేస్తా ఉండే ఎవరో కర్మానం రాకుండా అని చెప్పి సార్ అదేవిధంగా తిరుగుతూ ఉంటుంది ఏదైనా కానీ ఎలా రోడ్ కూడా వెళ్ళిపోతానంటే నేను నేను గట్టిగా అడిగాను సార్ ఇబ్బంది కలిగినది అని అడిగితే మొన్న సెప్టెంబరు ఇరవై తారీఖు తర్వాత ప్లాన్ చేస్తాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడ ఎక్కడున్నా కనుక్కోవాలంటే నేను కనుక్కుంటే ఆఫీస్గా ఉన్నానని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా ఆఫీస్గా వెళ్ళిపో అక్కడతో లెస్ ఉంటూ నేను కట్టుమెంట్ పెడతానని చెప్పి చెప్పి కమిట్మెంట్ తీసుకో మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు మేము అక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం అమౌంట్ అంతా మీ బ్రదర్ చేస్తాం మీ ఎదుటి పరిచయం వస్తుంది ఏమి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము ఎట్లాగో ఇబ్బందులు పడ్డావు కదా ఎందుకంటే ఇబ్బంది ఏం పడతావు కొన్ని వేలకు అప్పుడైతే మీకు అన్ని రకాలుగా అయితే మీకు బాగుంటుంది మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద ఎన్ని తప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మాకు కూడా గవర్నమెంట్ మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది అని కొన్ని రకం భయపెట్టి కొంచెం డబ్బు కాస్ట్ చూపి అన్ని రకాలుగా చేశారు సార్ నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను టికెట్ బుక్ చేసుకున్నాను అని చెప్పాను సార్ ఇరవై నాలుగు వెళ్ళడానికి అప్పుడు ఇరవై మూడు బయట తీరమ్మన్నాను సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ మరొక నాయకులు జోగి రమేష్ గారు రాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ వాళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ వాళ్ళ పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ఉపదేశం మామూలుగా మాట్లాడే తర్వాత వాళ్ళ నమ్మని బుక్ సెల్ చేసి అయితే వాడు వెళ్ళిపోయారు సార్ వాడు వెళ్ళిపోయిన తర్వాత మీ ద్వారా ఏలూరు జిల్లా కులి ఏరియాలో ఉంటారు సార్ నాకు నారాయణకాడ నారాయణపురం బాగా ఉన్నప్పుడు నా ఫైనాన్షియల్ కొంచెం సార్ తన ద్వారా ఈ డిపార్ట్మెంట్కి అక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది రైడ్ చేయించారు సార్ మునుగోలులో రైడ్ చేయించి అది సరికాంతా పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థగా మాట్లాడి గవర్నమెంట్ ఏదో తప్పులు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా యాంటీ చేసి ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు పార్టీ నాయకులను సస్పెండ్ చేసేటప్పటికి అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు జనార్ద అని చెప్పి మళ్ళీ నాకు కాల్ చేసి మేము మీలాంటి మీద కూడా చూపించేద్దాం నువ్వు అక్కడ పాల్ చేసి పెట్టిన సరుకు ఇక్కడ తెచ్చిపెట్టేసి గోడంలో పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసి మా నేను సురేష్ మా ద్వారా సాక్షను వాళ్ళందరినీ తీసుకొని వస్తాను ఎక్కువ అందరినీ తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ముందు రోజే అన్నీ అక్కడ తెప్పించి సార్ వాళ్ళ మనుషుల ద్వారా అక్కడ తెప్పించి సార్ అదేవిధంగా ఇన్ఫర్మేషన్ లీష్ చేయించిన నంబర్ ద్వారాను మీడియా సోషల్ మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేషులు ఎదురు ద్వారా ఇక్కడ డిపార్ట్మెంట్కి అన్నిటికీ చేసి అది పెట్టించారు సార్ మా గోడంలో పెట్టిన లెక్కలు పెట్టించారు సార్ పక్కన గోడంలో బాగా దగ్గరగా ఉన్న గోడంలో అంతా అదిపోకుండా మళ్ళీ అక్కడ ముందు రోజే అక్కడ బాగా చేస్తున్నట్టుగా ఖాళీ ఖాన్లు కూడా పెట్టించి పెట్టించారు సార్ ఖాళీ ఇంటి కాన్ పెట్టి సార్ పెట్టారు సార్ ఇంటి కాన్ పెట్టించేసి ఇదంతా బాగా తిరిగిపోతుంది ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాలో బాగా చేస్తున్నారు అని చెప్పి అని బాగా బాగా హైలైట్ చేశారు సార్ ఈ గవర్నమెంట్కి చాలా బ్యాండ్ నేమ్ వచ్చింది బాగా జరిగింది చూసుకుంటే ఒక అవసరం అని చెప్పారు సార్ నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు ల్యాండిస్పెట్ వేరే అత్త అన్నారు కూడా అక్కడ తీసుకోలేదు సార్ పాటు మా తమ్ముని కూడా అరెస్ట్ చేసి ఆ మా తమ్ముడు చెప్పనట్టు కూడా ఇన్ఫర్మేషన్ ఏం లేదు సార్ తెలుస్తారని కూడా ఆ ద్వారా కూడా నాకు ఏం జరుగుతుందని నాకు అనుభవం లేదు సార్ నాకు ఇవన్నీ అవ్వదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహకరించి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది నేను వల్ల ఇబ్బంది పడింది అన్నీ చెప్పేసి ఇక డిపార్ట్మెంట్ సహకరిద్దాం అని చెప్పి నేను వచ్చేసాను సార్ మేము మేము ఎందుకు నమ్మాలి ముందు మీ ఫ్రెండ్ ఆయన జయచంద్ర రెడ్డి ఈ విషయం లేదు సార్ ఆయన ఏం చేశాను పెద్దిరెడ్డి గారు రామ్ రెడ్డి గారు పక్క కాన్స్ చేసి ద్వారా రెడ్డి ఆ కాన్స్ చేసి మిగిలిరెడ్డి ఆయన చూసుకుంటాడు మొత్తం మీ ఫ్రెండ్కి మళ్ళీ గెలవడు మీ ఫ్రెండ్కి రాసి మొత్తం మా ఆడర్ ఉంటుంది మీ ఫ్రెండ్కి ఏం కాదు పోయినా ఎక్కడో ఓడిపోయినట్టే కదా ఇక మళ్ళీ సీట్ రాదు గెలవాడు మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ అట్లాగో అప్పటికాలి చూసుకుంటాడు మీరు కూడా అక్కడికే వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఇట్లా వచ్చానని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బంది ఉండరు అలా చెప్పి నమ్మించి చెప్పుకోరు సార్ నాకు దగ్గర నాకు ఇంకా డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల బాగా డబ్బులు ప్రజల చేయడం రిలయన్స్ రోడ్డు వాళ్ళు బాగా ప్రిపేర్ చేయడం వల్ల నేను ఉండే అన్ని ఆప్షన్కి వచ్చేసాను సార్ నేను ఉండే ఉండే బాగా ఆప్షన్ వచ్చేసాను సార్ ఇక ఇక నాకు ఆయన చెప్పింది తినేసి ఆయన చూపిచ్చిన ముట్టుకోట్టు నాకు ఇస్తారనుకున్నాను తీస్తారనుకోని నేను ఓకే అన్నా సార్ చేసేదానికి ఓకే అన్నా సార్ ఈయన నాకు చిన్న సార్ రమేష్ గారు చిన్నప్పటి నుంచి జయశ్ చదువుకున్నప్పుడు ఇంజనీరింగ్ ఎంబికే రెస్ గురు దగ్గర చదువుకున్నప్పుడు పరిచయం సార్ మళ్ళీ ఎలక్షన్ టైంలో ఆ టైంలో మా క్లాస్ మేట్స్ అందరం వెళ్ళి కలిసి అక్కడ క్యాంప్ దగ్గర పార్టిసిపేట్ చేశాం సార్ ఆ తర్వాత ఎప్పుడైతే వర్క్ షాప్ ప్లాన్ చేశారో రమేష్ గారు ఈ విధంగా చేస్తాం వర్క్ షాప్ తీసుకుంటాను మాట్లాడు ఇది చేద్దాము నీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్ వాళ్ళు నీకు ఉపయోగం లేదు కదా నా వాళ్ళ ఉపయోగం ఉంటుంది అతనికి ఏం లేదు అతనికి ఏం కాదు ఆయన ఆల్రెడీ పడిపోయాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఇంకా ఇలా చెప్పేటప్పటికి అతనికి ఏం కాదు కదా నాకు కూడా ఏం చేసి లేకుండా చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ ఇది చేయడానికి ఎప్పుడైతే ఇక్కడ ఎట్లా చేశారో ఇక నేను ఎవరిని నమ్మదారుచుకోలేదు సార్ ఇక ఇక ఎవరిస్తానో లేదు కదా నేను ఎట్లలో ఎందుకైనా ఇబ్బంది పడిపోయాను